అందరికీ నమస్కారం. ఈరోజు మా గేది మగదూడని కంది. చూడండి, ఇది చక్కగా పాలు తాగి, జున్ను పాలు తాగి ఎంత చక్కగా హాయిగా రెస్ట్ తీసుకుంటుందో. మళ్ళీ ఒక గంట పోయిన తర్వాత మళ్ళీ బయటికి వదులుతారు. అప్పుడు తల్లి వెనకాల తిరగటం ఉంటుంది. మీ అందరికీ చెప్పేది ఏంటంటే, వీటి నుంచి వచ్చే జున్ను పాలు మన పిల్లలకి ప్రతి నెల ఒకసారి వంద గ్రాములు కనుక జున్ను పెట్టినట్లయితే ప్రపంచంలో ఏ వస్తువు నుంచి రానటువంటి ఇమ్యూనిటీ బాడీకి వస్తుంది మనకి. దానివలన దగ్గు, జలుబు, తర్వాత అరుగుదల ఇలాంటివి ఏమీ ఉండవు. ఈ మనకి ఆర్టిఫిషియల్గా ఎక్కడా కూడా దొరకనటువంటి ప్రకృతిలో మనకి ఇవన్నీ కూడా ఇచ్చేటటువంటివి మన పశువులు. ఆ పశువుల్ని మనం కాపాడుకోగలిగితే రాబోయే తరాల వారు ఆరోగ్యంగా ఉంటారు. మళ్ళీ ఒకసారి నొక్కి చెప్తున్నాను, ఇమ్యూనిటీ పెంచే సాధనం ఏకైక అటువంటి పదార్థం జున్ను. ఇది ప్రతి నెల వంద గ్రాముల చొప్పున తగ్గకోకుండా మీ పిల్లలకి పెట్టడానికి ట్రై చేయండి. చేసినట్లయితే వాళ్ళు భావితరం వాళ్ళు వాళ్ళ ఆరోగ్యం అంతా కూడా సుఖమయమైన జీవితాన్ని సాగించడానికి పనిచేస్తూ ఉంటుంది. ఇది చూడండి, ఇప్పుడు ఈరోజు ఉదయం డెలివరీ అయ్యింది. దీని సహచరులు ఒక ముప్పై నాలుగు ఉంటాయి. అవన్నీ కూడా మేతకెళ్ళినా కూడా ఇది దూడను వదలకోకుండా ఇక్కడే ఉంది. అంటే దాన్ని కాపలాగా అనమాట. ఈ ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఈ భైరవ చట్టం వచ్చిన తర్వాత ఈ కుక్కలో ఎక్కువ బెడద ఎక్కువైపోయింది. వాటి నుంచి ఆ తల్లే కాపాడుతుంది అనమాట. ఎలాంటిది వచ్చినా సరే ఈ సమయంలో కొత్త వాళ్ళు వచ్చినా కానీ దగ్గరికి రానివ్వదు. నేనేంటంటే నేను మాదే కాబట్టి నేను ఇక్కడ ఉన్నా కూడా ఏమనలేదు. అదే కనుక కొత్త వాళ్ళు వస్తే కనుక ఒక బుల్ ఫైట్ లాగానే ఉంటుంది. ఎట్టి బస్సులో కూడా దగ్గర రానివ్వదు. అంత గట్టిగా అవి ఆ దూడను కాపాడుకుంటానికి శాయశక్తులా ప్రయత్నిస్తాయి. Thank you.